నమస్తే, welcome to our channel. రాష్ట్రంలో అధికారంలో ఉన్న టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి పరిపాలనపై దృష్టి పెట్టింది. పరిపాలన సాదాసీదాగా కొనసాగాలని, హంగు ఆర్భాటాలకు పోకుండా పరిపాలన ఉంటుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. తాను ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మొదటిసారి జిల్లా కలెక్టర్లు, ఎస్పీలతో ప్రత్యేకంగా సమావేశం నిర్వహించారు. రాష్ట్రంలో శాంతి భద్రతలకు ఆటంకం కలగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని సీఎం చంద్రబాబు అధికారులను ఆదేశించారు. శాంతి భద్రతలను పకడ్బందీగా అమలు చేయాలని, అందుకు జిల్లా ఎస్పీలకు సీఎం ఫుల్ పవర్స్ ఇచ్చారు. ఎస్పీలతో సమావేశం సందర్భంగా పలు సూచనలు చేశారు చంద్రబాబు. టీడీపీ ప్రభుత్వ హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేసిన దాదాపు 14,000 సీసీ కెమెరాలకు సంబంధించిన దృశ్యాలన్నీ పై డేటా సెంటర్లో నిక్షిప్తమై ఉన్నప్పటికీ వైసీపీ ప్రభుత్వం గత 5 ఏళ్లలో వాటిని ఒక్కసారి కూడా వినియోగించుకోలేదని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. ఆ డేటాను పోలీసులకు యాక్సెస్లో లేకుండా చేసిన ఘనత గత ప్రభుత్వం సొంతమని తెలిపారు. కెమెరాల్లో నిక్షిప్తమైన డేటాను ఎస్పీలు, కలెక్టర్లకు పంపించేందుకు వీలుగా తాము అప్పట్లోనే ప్రత్యేక సాఫ్ట్వేర్ సిద్ధం చేశామని, కనీసం దానిని జిల్లాలకు కూడా ఇవ్వలేదని అన్నారు. గత 5 ఏళ్లలో పోలీసులు తప్పుడు కేసులు పెట్టడానికే పరిమితమయ్యారు. క్రిమినల్స్ను మాత్రం పట్టించుకోలేదు. చివరకు ఇప్పుడు డీజీపీ కూడా సరైన సమాచారం ఇచ్చే పరిస్థితి లేదని చంద్రబాబు ఆవేదన వ్యక్తం చేశారు. నేను తప్పు చేయను, తప్పు చేసిన వారిని వదిలిపెట్టను అని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. రాష్ట్రంలో గత 5 ఏళ్లలో నేరాలకు పాల్పడిన వారి తప్పుల్ని వెలికితీసి శిక్షిస్తాం, వారిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని ఆయన అన్నారు. గత 5 ఏళ్లలో రాష్ట్రంలో పొలిటికల్ రౌడీయిజం పెరిగిందని, వారిని ఎప్పటికప్పుడు కనిపెట్టి అణిచివేయాలని పోలీసులను ఆదేశించారు. ఇక గంజాయి సాగు వినియోగానికి సంబంధించిన హాట్స్పాట్లను గుర్తించి నిర్వీర్యం చేయాలన్నారు. గంజాయి స్మగ్లింగ్ నెట్వర్క్ సీక్రెట్ సర్వీసెస్ తరహాలో తయారైంది. ఆ కింగ్ పిన్లను పట్టుకోవాలని, దానికంటే ముందు మన రాష్ట్రంలో సాగు లేకుండా చూడాలని, ఆ తర్వాత ఇతర రాష్ట్రాల నుంచి రాకుండా కట్టడి చేయాలని ఆదేశించారు. ఎవరు నేరానికి పాల్పడినా బాధితులకు శిక్ష పడేలా చేయాలని, అప్పుడే శాంతి భద్రతలు నియంత్రణలోకి వస్తాయని ముఖ్యమంత్రి అన్నారు. మహిళలపై నేరాలు, సైబర్ నేరాలు, దౌర్జన్యాలు అరికట్టాలన్నారు చంద్రబాబు.